గజం భూమి కేవలం 4,000 రూపాయలతో 165 గజాల DTCP and RERA plot కేవలం 7 లక్షల రూపాయలు మాత్రమే.
ఆయన రాజకీయ కుటుంబంలో పుట్టలేదు, ఆర్థికంగా స్థిరవంతమైన కుటుంబంలోనూ జన్మించలేదు. పూర్తి స్థాయిలో స్వయం కృషితోనే రాజకీయాల్లో అడుగుపెట్టి సీఎం స్థాయికి ఎదిగారు. ఆయనే ఎనుముల రేవంత్ రెడ్డి. తెలంగాణ కాంగ్రెస్ పార్టీలో కొట్లాటలు, బహిరంగంగానే గొడవలు, సీనియర్ల పెత్తనం వంటివి సర్వసాధారణం. అయితే వీటన్నిటినీ దాటుకుంటూ పీసీసీ అధ్యక్ష పదవిని చేపట్టి ముఖ్యమంత్రి ఎలా కాగలిగారు? కాంగ్రెస్లో చేరిన తర్వాత రేవంత్కు ఓ ముగ్గురు వ్యక్తులు సహాయం చేశారా? వారు చేసిన ప్రయత్నాలు పెను ప్రభావాన్ని చూపాయా? ఇంతకీ ఆ ముగ్గురు ఎవరు? ఇప్పుడు చూద్దాం. కాంగ్రెస్ పార్టీలో ముఖ్యమంత్రి పదవిని పొందడం అంత తేలిక కాదు. కానీ రేవంత్ రెడ్డి దాన్ని చేసి చూపించారు. ఎన్నికల ఏడాదిలో పార్టీలోని సీనియర్లను కలుపుకుని పోవడంలో రేవంత్ రెడ్డి సక్సెస్ అయ్యారు. కప్పల తక్కెడ అనే విమర్శకు తావివ్వకుండా పార్టీలో అంతర్గత విభేదాలు బయటకు రాకుండా చూడగలిగారు. అయితే ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ రేవంత్ రెడ్డికి ఓ ముగ్గురు కీలక నేతలు జాతీయ స్థాయిలో సహకరించారని తెలుస్తోంది. వాళ్లే తమిళనాడుకు చెందిన కాంగ్రెస్ ఎంపీ మాణిక్యం ఠాకూర్, ఏఐసిసి సంస్థాగత వ్యవహారాల ప్రధాన కార్యదర్శి కేరళకు చెందిన KC Venugopal, Karnataka deputy CM DK Shivakumar. తమిళనాడుకు చెందిన కాంగ్రెస్ ఎంపీ మాణిక్యం ఠాకూర్కు కాంగ్రెస్ పార్టీ తెలంగాణ వ్యవహారాల ఇన్ఛార్జిగా బాధ్యతలు అప్పగించిన తర్వాతనే రాష్ట్రంలో పీసీసీ అధ్యక్ష బాధ్యతలు చేతులు మారాయి. కొత్త పీసీసీ అధ్యక్షుడిని ఎంపిక చేసే క్రమంలో మాణిక్ ఠాకూర్ పార్టీలో ఎప్పటి నుంచో ఉన్న సీనియర్ నేతల ఒత్తిళ్లకు తలొగ్గలేదు. టీడీపీలో ఉన్నప్పుడే రేవంత్ రెడ్డికి క్రేజ్ ఉందని గమనించారు. రేవంత్ పీసీసీ రేసులో ఉన్నాడని తెలియడంతో సీనియర్లలో అసంతృప్తి, అసమ్మతి పెరిగింది. కానీ కార్యకర్తల్లో మాత్రం జోష్ పెరిగింది. ఇది గమనించిన మాణిక్యం ఠాకూర్ పార్టీ ప్రయోజనాలే పరమావధిగా ఒత్తిళ్లకు తలొగ్గకుండా రేవంత్ పేరును అధిష్టానానికి సిఫార్సు చేశారు. ఒక దశలో ఠాకూర్పై సీనియర్ నేతలు తీవ్ర ఆరోపణలు, విమర్శలు కూడా చేశారు. అయినా సరే ఠాకూర్ మాత్రం వెనక్కి తగ్గలేదు. ఫలితంగా పీసీసీ సారథ్య బాధ్యతలు రేవంత్ రెడ్డికి దక్కాయి. రేవంత్ రెడ్డికి పీసీసీ పగ్గాలు అప్పగించడంలో మాణిక్యం ఠాకూర్ పాత్ర ఎంత ఉందో, ఆ తర్వాత అధిష్టానం నుంచి మద్దతు ఇవ్వడంలో కేసీ వేణుగోపాల్ పాత్ర కూడా అంతే ఉంది. రేవంత్ పీసీసీ అధ్యక్షుడిగా ఉన్నప్పుడే దుబ్బాక, హుజూరాబాద్, మునుగోడు నియోజకవర్గాల ఉప ఎన్నికలు, జీహెచ్ఎంసీ ఎన్నికలు జరిగాయి. అన్నింటిలోనూ కాంగ్రెస్ విఫలమైంది. దీంతో రేవంత్ పై సీనియర్ నేతలు అధిష్టానానికి ఫిర్యాదులు చేశారు. కానీ అధిష్టానం వేటిని పట్టించుకోకుండా రేవంత్ పై ఉంచిన నమ్మకాన్ని కొనసాగించింది. రాహుల్ గాంధీ చేపట్టిన భారత్ జోడో యాత్ర, ఆ తర్వాత జరిగిన సభలు, పార్టీ కార్యక్రమాలు నిర్వహించిన తీరు, చివరగా కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ సమావేశాన్ని హైదరాబాద్లో నిర్వహించేలా చేసి అధిష్టానం పెద్దలను రేవంత్ ఆకట్టుకున్నారు. వీటన్నిటి వెనుక కేసీ వేణుగోపాల్ సహకారం రేవంత్కు లభించింది. చివరగా ఆయన నోటి నుంచే తెలంగాణ కాంగ్రెస్ లెజిస్లేటివ్ పార్టీ నేతగా రేవంత్ అంటూ ప్రకటించారు.
Honorable Congress President decided to go with Revanth Reddy, our PCC President, as the New CLP of Telangana Legislative Party.
కర్ణాటకలో కాంగ్రెస్ అధికారంలోకి రావడానికి పీసీసీ అధ్యక్షుడు డీకే శివకుమార్ది కీలక పాత్ర. రేవంత్ రెడ్డితో మొదటి నుంచి డీకేకు సన్నిహిత సంబంధాలున్నాయి. ఒకరినొకరు సహకరించుకునేవారు. తెలంగాణ ఎన్నికల ఫలితాల తర్వాత గెలుపొందిన కాంగ్రెస్ నేతలను సంప్రదించి సీఎల్పీ నేతను ఎంపిక చేసే క్రమంలో కాంగ్రెస్ అధిష్టానం డీకే శివకుమార్కు కీలక బాధ్యత అప్పగించింది. దీంతో ఆయన ఎమ్మెల్యేల మనోగతం తెలుసుకున్నారు. సీనియర్ల అభ్యంతరాలను కూడా విన్నారు. కానీ అన్నీ కలిపి నివేదికను తయారు చేశారు. ఆ నివేదికను అధిష్టానం పెద్దలకు సమర్పించారు. దాన్ని ఆధారంగా చేసుకున్న అధిష్టానం రేవంత్ రెడ్డినే సీఎల్పీ నేతగా ప్రకటించింది. తద్వారా ఆయన్ను తెలంగాణ రాష్ట్రానికి రెండో ముఖ్యమంత్రిగా చేసింది. రేవంత్ రెడ్డి రాజకీయ ప్రస్థానాన్ని చూస్తే ఆయన తాను ఏదైతే సాధించాలనుకున్నారో దానికోసం రాజీ పడే రకం కాదని ఈజీగా అర్థం చేసుకోవచ్చు. తన వ్యవహార శైలితో పాటు జాతీయ స్థాయిలో నేతలను ఆకట్టుకోవడంలో రేవంత్ సక్సెస్ అయ్యారు. మొత్తంగా తెలంగాణ ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి బాధ్యతలు చేపట్టడానికి మాణిక్ ఠాకూర్, కేసీ వేణుగోపాల్, డీకే శివకుమార్ తలా కొంత పాత్ర పోషించారు.